ఈరోజు తర్నం బ్రిడ్జిని మనం చూసినట్లయితే ప్రతిరోజు ఏదో ఒక విధంగా యాక్సిడెంట్, వాహనదారులు ఇబ్బంది పడడం జరుగుతున్నది. ఈ తర్నం బ్రిడ్జి లో లెవెల్ వంతెన మనకు నాలుగున్నర కోట్ల రూపాయలతో నిర్మించినప్పటికీ తర్నం బ్రిడ్జి లో లెవెల్ వంతెన మన నాలుగున్నర కోట్ల రూపాయలతో వెచ్చించి నిర్మించినప్పటికీ ఇక్కడ ఎటువంటి ప్రమాద హెచ్చరికలు కానీ, సైన్ బోర్డులు కానీ, కనీసం రోడ్డుకి ఇరువైపులా మోరం వేసిన దాఖలాలు కూడా మనకు కనిపిస్తలేవు. ఈ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ కనుక మనం చూసినట్లయితే హైదరాబాద్కు చెందిన శరత్ చంద్ర కన్స్ట్రక్షన్స్ అని చెప్పి ఆయనకు కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు ఇరవై నాలుగు నెలల మెయింటెనెన్స్ వ్యవధితో కూడిన కాంట్రాక్ట్ను అప్పగించడం జరిగినప్పటికీ అధికారులకు ఆయన స్పందించని తీరు మనకు ఇక్కడ విడ్డూరంగా ఉంది. ఎన్నిసార్లు మనం అధికారుల దృష్టికి తీసుకుపోయినా కూడా కాంట్రాక్టర్ స్పందించకుండా, కనీసం దాని మెయింటెనెన్స్ ఒక్కసారి కూడా ఇప్పటివరకు చూడకుండా ఆయన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు. ఖచ్చితంగా కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి ఇంకే ఇతర పనులను ఆయనకు అప్పగించకుండా చూడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా బోరజిలో ఉన్న లో లెవెల్ బ్రిడ్జిని దాన్ని తాత్కాలికంగానైనా దాన్ని ఇరువైపులా మోరంతో కానీ కాంక్రీట్తో కానీ నింపి దాన్ని ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని కోరుకుంటున్నాం.